హలో ఫ్రెండ్స్, లెవెన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. గంగా చాలా సీరియస్గా దేవాని చంపేయాలని బయలుదేరి వెళ్తూ ఉంటాడు కదా. ఇక్కడేమో నాగవల్లి ఫ్యాన్కి ఉరేసుకొని చచ్చిపోవాలని చెప్పి ఇంకా ఏడుస్తూ చీర తీసుకొని ఆ ఫ్యాన్కి వేసి కడుతూ ఉంటుంది. ఇక బయట వాళ్ళంతా శివ అలాగే శ్రీవల్లి వాళ్ళ నాన్న అందరూ కూడా డోర్ కొడుతూ ఉంటారు. నాగవల్లి డోర్ తీయమ్మా, డోర్ తీయి అని అంటూ ఎంత అరిచినా సరే తను డోర్ తీయదు. ఇక అలాగే ఫ్యాన్కి ఉరి వేసుకోబోతూ ఉంటుంది. ఇక ఇక్కడేమో గంగా గుడి దగ్గర శూలం ఉంటుంది కదా దేవుడిది, అక్కడికి వచ్చి అది తీసుకుంటాడు. చాలా కోపంగా అక్కడి నుంచి బయలుదేరి దేవ దగ్గరికి వాళ్ళ ఇంటికి బయలుదేరి వచ్చేస్తూ ఉంటాడు. ఇక ఇక్కడేమో నాగవల్లి చనిపోబోతూ ఉంటే ఇక్కడ దేవాని చంపటానికి వెళ్తూ ఉంటాడు గంగా. ఇక అలా వెళ్తూ కోపంగా అలా శూలం తీసుకొని ఇంకా బైక్ మీద వచ్చేస్తాడు. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళగానే దేవాని గదిలో దాచిపెడతారు. అయినా సరే చాలా కోపంగా వెళ్తారు. ఇంకా అలా గుమ్మం దగ్గరికి వెళ్ళగానే వరదరాజులు అడ్డుపడతాడు. ఇక వరదరాజుల్ని గంగా తోసేస్తాడు. అలా తోసేసేసరికి ఇక అప్పుడే వరదరాజులు కింద పడిపోతాడు. తను అలా కింద పడగానే ఇంకా ఒక క్షణం కూడా ఆలోచించకుండా లోపలికి వెళ్ళి డోర్ని ఇలా గట్టిగా తన్నేసరికి డోర్ ఓపెన్ అవుతుంది. దేవ అక్కడే నించుని చూస్తూ ఉంటాడు కోపంగా టెన్షన్ పడుతూ. ఇక అప్పుడు ఒక్కసారిగా దేవాని గట్టిగా తంతాడు. అలా తన్నేసరికి దేవ బెడ్ మీద పడతాడు. అప్పుడు ఆ శూలం తీసుకొని గట్టిగా ఇలా గుచ్చేస్తాడు. ఇక ఇక్కడేమో నాగవల్లి ఫ్యాన్కి ఉరి వేసుకుంటూ ఉంటుంది. ఇక మెడకి కూడా బిగించేసుకుంటుంది. ఇక వేలాడ పడిపోతుంది. ఇక అప్పుడు నాగవల్లి చనిపోతుందా లేదా, ఏం జరుగుతుంది అనేది ఇంకా ఇక్కడ బయట నుంచి వాళ్ళు చూస్తూ ఇంకా కిటికీని ఓపెన్ చేసి శివ అలా వీళ్ళంతా చూస్తూ కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటారు. నాగవల్లి చనిపోతుందా, దేవ కూడా చనిపోతాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.